Hello everyone, Balayya Babu గారు నటించిన అఖండ మూవీ తాండవం సృష్టిస్తుందనే చెప్పాలి ఆడియన్స్లో కూడా అంట. అయితే ఇప్పుడు ఏఐ వీడియోలా లేకుంటే ఇదంతా నిజమా అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ విధంగా ఉంటుంది అనమాట. అంటే థియేటర్లో అఘోరాలు కావచ్చు, అక్కడ జరిగే సందడి. సో దీని గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఈ వీడియోస్ అన్నీ రియల్ అని అంటారా?
యాక్చువల్గా నేను కొన్ని చూశాను సోషల్ మీడియా వైరల్ అయినవి. ఒకటి దగ్గర స్క్రీన్ టాప్ మన పేలిపోయి కాలిపోవడం అని, ఒక దగ్గర మాత్రం చిన్న మంటలు వచ్చాయి. అంటే చుట్టూ బాక్స్ పెడతారు, ఆ స్క్రీన్ ముందు కూడా కొన్ని ఉంటాయి, అంటే స్క్రీన్ నుంచి కూడా మాటలు వచ్చేలాగా. సో అది మేబీ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలితే కాలుండొచ్చు. ఆల్రెడీ అఖండ వన్కి బాక్సులు బద్దలైపోయాయి కాబట్టి యూఎస్లో ఇది కాస్త వైరల్గా చేస్తే చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ చాలామంది సినిమా మీద డిస్కషన్స్ ఏంటంటే, ఏ దానికి లాజిక్కే లేదు, మరీ టూ మచ్గా ఒక దిష్టి తీస్తాడు ఆయన తలకిందులుగా పెట్టి, ఆ తలకిందులుగా దిష్టి తీయడం ఏంటి అని. బాబు, ప్రేక్షకులందరికీ చెప్పేది ఒకటే, ఫస్ట్ థింగ్ సినిమాని సినిమాలో చూడండి. లాజిక్లు వెతుకుతున్నారు కాబట్టి లాజిక్లు వెతికే మహానుభావులకు నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను. ఏంటంటే, జనరల్గా బాలయ్య సినిమా అంటేనే ఈ మాత్రం హైప్ ఉంటుంది. సినిమా అంటేనే మోర్ దాన్ హ్యూమన్ బీయింగ్ కదా, మనకన్నా ఎంత పెద్ద స్క్రీన్, ఎంత పెద్ద తలకాయ అన్నీ కనిపిస్తుంది కదా. ఇప్పుడంటే బుడ్డ బుడ్డ స్క్రీన్లు, చిన్న చిన్న ఓటీటీ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కానీ ఇంట్లో చూసుకుంటున్నాం. కానీ అంత దీనికి బాలయ్య రేంజ్కి ఏ రేంజ్లు ఉండాలి? జనరల్గా హీరో అనేవాడు విలన్ని కొడితే మహా అయితే ఇక్కడ కొడితే ఒక వంద మీటర్లోనో ఎంతో పడతాడు. అదే బాలయ్య బాబు కొడితే కిలోమీటర్ అవతల పడతాడు.
Yes sir.
అది సినిమా అంటే హైపు, అంటే ఎగ్జాగరేట్ చేసి చూపించడం.
అవును.
అబ్బా అంటే అంత తీవ్రంగా కొట్టాడు, ఆడు మళ్ళీ కోలుకోలేనంత దెబ్బ కొట్టాడు అనే దాన్ని ఒక్క షాట్లోనే చూపించాలంటే దర్శకుడు అలా చూపిస్తాడు. అయితే బాలయ్యకే మిగతా హీరోలతో పోలిస్తే ఒక టెన్ డోసెస్ ఎక్కువ ఉంటుంది. దట్టు బాలయ్య సినిమాలో ఏ క్యారెక్టర్ అది? అఘోర క్యారెక్టర్. అఘోర అంటే వాళ్ళకి మూడు కాలాల మీద గ్రిప్ ఉంటుంది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. పైపెచ్చు దైవశక్తి కొంత ఉంటుంది, వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరు, వాళ్ళకి కొన్ని అతీంద్రియ శక్తులు ఉంటాయి. సో అలాంటప్పుడు అలాంటి వ్యక్తి కొడితే ఇంకెలా ఉంటుంది చెప్పండి కదా.
Yes sir.
మరి అంటే లాజిక్గా మాట్లాడే వాళ్ళకి నేను చెప్పే ఆన్సర్ ఇది. సరే, బోయపాటి గారు అన్నా కూడా ఇంకోస్త ఒక రెండు పా రెండు మోతాదులు ఎక్కువ ఉంటాయి బోయపాటి గారి సినిమాల్లో. దానికి బాలయ్య గారు యాడ్ అవుతే ఏమవుతుంది, ఇంకాస్త హైడ్రోజన్ బాంబు విస్ఫోటం లాగా ఉంటుంది సినిమా.
ఓకే.
అదే జరుగుతుంది. అయితే చాలామంది సినిమాని ఎమోషనల్ కనెక్ట్ అయిన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు సినిమాలో ఎవరైనా పాత్ర చనిపోయింది అనుకోండి, ఒక్కసారి మనకు తెలియకుండా కళ్ళలో నీరు వస్తాయి. అంటే అక్కడ దాని అర్థం ఏంటి, అది నిజంగా చనిపోయాడా అంటే అంత బాగా సీన్ పండించాడు.
Yes.
అలాగే ఏదైతే మీరు అమ్మోరు సినిమా అప్పట్లో, అంటే నేను బాగా చిన్నగా ఉన్నప్పుడు బాగా గుర్తు, ఆ అమ్మోరు సినిమా కోసం థియేటర్ ముందు అమ్మోరు గుడిలా పెట్టేసి హుండీ పెట్టి డబ్బులు వేసుకొని అన్ని చేసేవారు, దండం పెట్టుకు కుంకుమ పెట్టుకుని వెళ్ళేవారు. అందులో అమ్మోరు పాత్ర వచ్చేసరికి చాలామంది ఊగిపోయేవారు. సో ఇక్కడ కూడా అఘోర పాత్ర వచ్చేసరికి చాలామంది పూనకాలతో ఊగిపోతారు.
ఓకే.
దాన్ని సైకలాజికల్గా కొంతమంది సైకాట్రిస్టులు ఏం చెప్తారంటే, కొన్ని రకాల డప్పులో సౌండ్ వినిపించినప్పుడు వాళ్ళలో ఉండి కొంత బలహీనత ఆ విధంగా డ్యాన్సులు చేయిస్తుంది, వాళ్ళు మైమర్పించిపోయేలా డ్యాన్స్ చేస్తారు, అంతేగాని ఇదేం ఆవహించడం కాదని ఈ సైకాలజిస్టులు చెప్తారు, సైకాట్రిస్టులు. బట్ నిజమైన దేవుడు అనే వాళ్ళకి అమ్మవారు పూసింది, అమ్మవారు పూనింది అని నమ్ముతాం. ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా.
అవును
అలాగే చాలా కొంతమంది అఘోరాలు అంటే పూర్తి స్థాయి అఘోరాలు అవ్వకుండా కొంతమంది అఘోరాల వైపు నడిచేవాళ్ళు, వాళ్ళు ఎక్కడుంటున్నారో తెలుసుకొని కొన్ని విద్యలు నేర్చుకుందాం, మనం కూడా తాంత్రిక విద్యలు నేర్చుకుని వచ్చి ఊర్లో డబ్బులు సంపాదించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే గెటప్లు వేసుకునే వాళ్ళు కూడా కొంతమంది వచ్చి ఉండొచ్చుగా.
ఎస్ సార్, అవును.
అది ఏతో సంబంధం ఉంది? రియల్ అఘోరాలు రాకపోయినా లేదా బాలయ్య బాబు ఫ్యాన్ ఇష్టం కొద్దీ ఆ అఘోర గెటప్లో రావచ్చుగా.
అవును సార్. ఇప్పుడు ఈ మూవీని పిఎం నరేంద్ర మోదీ గారికి కూడా స్పెషల్ షో వేయబోతున్నట్టు తెలుస్తుంది.
యాక్చువల్గా మోదీ గారి సంగతి నాకు తెలియదు కానండి, మన యోగి ఆదిత్యనాథ్ గారి కోసం మాత్రం స్పెషల్ షో వేయబోతున్నారు. దీనికోసం బాలయ్య బాబు గారు ప్రమోషన్స్లో భాగంగా త్రిశూలం కూడా తీసుకెళ్లారు.
ఓకే.
బాలయ్య బాబు ఏదైతే సినిమాలో ఉపయోగించారో త్రిశూలం, అదే త్రిశూలం తీసుకెళ్ళి యోగి ఆదిత్యనాథ్ సీఎం యో యోగి ఆదిత్యనాథ్ గారికి ఇచ్చి బహుకరించారు.
Yes sir.
ఆయన నేను సినిమా చూస్తాను, నా కోసం స్పెషల్ షో వేయించండి అన్నారు. మేబీ ఆ షోకి బీజేపీ పెద్దలు అందరూ వస్తారు, మోదీ గారు వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదేమో. అంటే ఇవాళ రేపు సనాతన ధర్మాన్ని ఎక్కడ భ్రష్టు పట్టించాలో, ఎక్కడ కించపరచాలో ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నాడు కదా. సోషల్ మీడియాలో చూస్తే కొంతమంది పరమతస్తులు కించపరిచేలా మాట్లాడుతున్నారు, దారుణంగా మాట్లాడుతున్నారు. సో అటువంటి వాళ్ళందరికీ ఇది చెంపపెట్టు. నిన్న సక్సెస్ మీట్లో కూడా బాలయ్య బాబు ఏమన్నారు, సనాతన ధర్మం మరొకసారి మీసం మెలేసింది అన్నారు. ఆ సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది, సనాతన హైందవ ధర్మం అని. సో ఎవరు ఇప్పుడు ఎదుటి మతాన్ని కించపరచలేదు కదా అక్కడెక్కడ.
Yes sir.
So అలాగ హైప్ చేసి తీసుకొస్తున్నాడు ఆయన. సన పూర్వ అసలు సనాతన ధర్మం అంటే మన జీవన విధానం, మానవుని యొక్క ఉనికి జీవన విధానం. ప్రతి మీరు మీరు సనాతన హైందవ ధర్మంలో మీరు ఏది తీసుకోండి దాని సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. కాకపోతే మన పూర్వీకులు సరిగ్గా చెప్పడం రాక, లేదంటే నెక్స్ట్ జనరేషన్ సరిగ్గా క్యారీ ఫార్వర్డ్ అవ్వలేక, వాళ్ళకి అర్థం కాక, లేదురా రోజు దండం పెట్టుకుంటే మంచిది. ఎందుకు దండం పెట్టుకోవాలి? అరే ఇంట్లో కాలు కడుక్కొని వస్తే మంచిది అంటే, ఎవడు చెప్పాడు ట్రాష్, ఇప్పుడు అంతా సాక్సులు వేసుకున్నా షూ వేసుకున్నా కాలు కడగాల అనేవాడికి కరోనా పెద్ద దెబ్బ కొట్టిందా?
అవును.
కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు చేతులు కాళ్ళు శానిటైజ్ చేసాడు, కాళ్ళు కడిగాడు, ఇవన్నీ చేశాడు. ఇదంతా మన ధర్మంలో ఉంది, మన సనాతన ధర్మంలో ఉంది. అలా చెప్తే ఆవిడ విండు, ఒరే సైన్స్రా, క్రిములురా, కీటకాలురా అంటే వింటాడు.
ఎస్.
ప్రతిదీ ఏది చూడండి, పసుపు అద్దుకోవడం నుంచి కల్లాపు పేడగా ఆవు పేడ కల్లాపు చల్లడం నుంచి ఏది తీసుకోండి, అన్నీ సైంటిఫిక్కే.
హుహు.
సో అలాంటి సైంటిఫిక్లకి మూలం మన భారతదేశం కాబట్టి దాన్ని ఋషులు, యుగ పురుషులు, మహానుభావులు, సిద్ధులు, యోగులు, ఇట్లాంటి అఘోరాలు దాన్ని కొనసాగించేలా చేస్తున్నారు.
హుహు. హుహు.
వాళ్ళ జీవితాలే అంకితం చేస్తున్నారు. వాళ్ళు ఆ పరమేశ్వరుడు కోసం పనిచేస్తారు వాళ్ళు. సో అలాంటి పాత్రను తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా పవర్ఫుల్ శక్తులు ఉంటాయి.
హుహు.
బట్ సినిమా కాబట్టి ఆ స్థాయిలో చూపించాలి. అలాగే ఎవడైతే ఎమోషనల్గా కనెక్ట్ అవుతాడో వాడు ఖచ్చితంగా ఒక్కసారి చెప్తుంటే రోమాలు లెక్కబడుచుకుంటే తెలియకుండానే ఊగిపోతాడు ఒక తన్మయత్వంతో.
హుహు.
సో అవన్నీ జరిగాయి రియల్గా. కొన్ని ఇంతకుముందు చూశాను, ఒక ఇద్దరు అమ్మాయిలు స్క్రీన్ అదే ఆ డయాస్ మీదకి ఎక్కి స్క్రీన్ ప్లే అవుతుంటే డ్యాన్స్ చేస్తున్నారు ఆ పాటకి, జై బాలయ్య నినాదాలతో.
హ్మ్.
అఘోరా వచ్చినప్పుడు కూడా ఇద్దరు కర్ర కర్ర యుద్ధాలు చేస్తున్నారు స్టేజ్ ఎక్కి ఆ త్రిశూలం తిప్పుతున్నప్పుడు. ఇది ఎక్కడ యూరోపియన్లో కంట్రీలో రిలీజ్ అయితే అక్కడ ఒక హిందీ రిపోర్టర్ అక్కడ టెలికాస్ట్ చేసినప్పుడు మన థియేటర్లోకి వెళ్దాం పదని, ఇంతకుముందు నేను ఇక్కడికి వచ్చే ముందే వీడియో చూశాను.
హుహు. హుహు.
మనం థియేటర్లోకి వెళ్ళి ఆ అఖండ సెలబ్రేషన్, అఖండ మూవీ ఎలా ఉందో రివ్యూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంది ఆ అమ్మాయి.
హుహు.
అక్కడ ఫారిన్ కంట్రీలో ఉన్న హిందీలో మాట్లాడింది. లోపలికి వెళ్ళేసరికి ఇద్దరు అమ్మాయిలు డ్యాన్స్ చేయడం, వాళ్ళు పిలిపించి మాట్లాడుతూ వాళ్ళు what a experience, చాలా థ్రిల్గా ఫీల్ అయ్యామని చెప్తున్నారు వాళ్ళు.
హుహు.
మరి ఇవన్నీ అబద్ధాలు కాదు కదా.
Yes sir.
దానికి ఆర్టిఫిషియల్గా పెట్టే మనుషుల్ని తెలిసిపోతుంది.
హుహు.
మనం రీసెంట్గా మహా అవతార్ నరసింహ వచ్చింది, అది అంతా ఏ టెక్నాలజీతో ఆర్టిఫి యానిమేషన్తో చేసిన బొమ్మలు అవి, దానికి తెలుస్తుంది.
Yes sir.
కానీ రియల్ మనుషుల్ని దానికి తేడా మనం అబ్జర్వ్ చేసేవచ్చు. వాళ్ళు రియల్గా చెప్పారు వాళ్ళు.
అవును.
అది పోనీ భారతదేశంలో తాండవం అన్న అనుకోవచ్చు, ఎక్కడ తాండవం అది.
హుహు.
సో కొన్ని సినిమాలకి అవి అలా కుదిరిపోతే అది లాజిక్లు వెతకద్దు, సినిమాని సినిమాలాగే చూడాలి, అంతే కదా.
హుహు. Yes sir.
లేకపోతే హీరో ఎన్ని కష్ట కష్టాలు పడి క్లైమాక్స్లో గొప్పడే, ప్రతి సినిమాలో హీరో అదృష్టవంతుడే, మరి దానికి లాజిక్ ఎందుకు పట్టుకోరు? కాబట్టి సినిమాని సినిమాలాగా చూడాలి. బట్ అఖండ నిజంగా సనాతన ధర్మాన్ని ఎవరెవరైతే కించపరుస్తూ మాట్లాడుతున్నారో ఇలాంటి సినిమాలు ఆదరించాలి. దానిలో లోటుపాట్లు కాదు, మంచిని తీసుకెళ్ళండి, చెడునెందుకు ఆవిడమ్మ కొడితే ఇలా ఎగిరిపోతాడా, పే త్రిశూలంతో పీకలు కట్ అయిపోతాయా అంటే పరిజ్ఞాన లాజికల్ కదా అవి.
హుహు. హ్మ్.
సో ఎలాంటి ఎవడో వాడు వ్యూస్ కోసమో లైక్స్ కోసం పెట్టుకున్నావు కానీ సినిమాలో దమ్ముంటే ఎవ్వడో ఆపలేడు, అది కొట్టుకెళ్ళిపోతుందిగా.
Yes sir.
బాలయ్య గారి కెరీర్లోనే హయ్యెస్ట్ రికార్డ్స్ వన్ మొదటి రోజు యాభై తొమ్మిది కోట్లు ఏంటండి, ఎలాంటి రికార్డ్ అండి అది?
హుహు. Yes sir.
So అవన్నీ మనం పట్టించొద్దు, సింపుల్ అలాంటి పట్టించుకోవాలి కానీ లాజిక్లు మ్యాజిక్లు వెతకొద్దు.